ప్రపంచంలో శాంతిపూర్వక మానవ సమాజాన్ని నెలకొల్పేందుకు తన జీవితాన్ని అంకితం చేసిన కారణజన్ముడు మహమ్మద్ ప్రవక్త అని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. సోమవారం miladunnabi పండుగను పురస్కరించుకుని ఎమ్మెల్యేను ముస్లిం మైనార్టీలు శాల్వా కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని సన్మార్గంలో నడుస్తూ ఆయన బోధనలు సార్థకం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ నాయకులు కేఎండి ఫారూక్, ఇసాక్, అల్తాఫ్, హుస్సేన్ సాబ్, నవాజ్, నజీర్ తదితరులు పాల్గొన్నారు.
miladunnabi శుభాకాంక్షలు సోదర సోదరీమణులందరికీ. ముఖ్యంగా ఈరోజు మహమ్మద్ ప్రవక్త ఏదైతే వారి జననం మరియు వారు అంతర్లీనం అవ్వడం ఈ పవిత్రమైన రోజే జరిగింది. వారి యొక్క సందేశాన్ని ఏదైతే రాష్ట్ర ప్రజలకు, అదే రకం మా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా వారి బాటలో నడిచే విధంగా మహమ్మద్ ప్రవక్త ఎవరైతే పెద్దలు ఉన్నారో వారు చూపించినటువంటి మార్గాన్ని అందరూ అనుసరించే విధంగా ఎప్పుడు కూడా మత సామరస్యానికి ఎమ్మిగనూరు నియోజకవర్గం చాలా గొప్ప స్థానంగా ఉంది. హిందువులు కానీ, ముస్లింలు కానీ, అన్ని కులస్తులు, అన్ని మతస్థులు, క్రైస్తవులు కానీ ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా బ్రహ్మాండంగా కలిసిమెలిసి జరుపుకునేటువంటి మంచి ఆనవాయితీ ఉన్నటువంటి మా నియోజకవర్గంలో ఈరోజు miladunnabiని మైనారిటీ సోదరుల మధ్యలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. శుక్రియా.